ఓర్పు నిరీక్షణను, నిరీక్షణ పరీక్షణను పుట్టించును. పరీక్ష అంటే చాలాసార్లు విశ్వాస జీవితంలో పరీక్షలు ఎదురవుతాయి కదా. ఆ పరీక్షల్లో కొంతమంది దేవుని గురించి మాట్లాడితే ఆ పరీక్షల్లో సోలిపోయి, ఓడిపోయి, ఆదరణ లేక ఇంక ఏముందిలే అని చెప్పి దేవుడు వారి జీవితంలో ఏదైనా ఆశించింది జరగకపోతే కొన్నిసార్లు వాళ్ళు అంటారు, దేవుని దగ్గరికి రాలేక, దేవునికి దూరం అయిపోయి ఆదరణ కలగలేక వారికి ఏమైపోతున్నారంటే మందుకు బానిస అయిపోయేవాళ్ళు, లేకపోతే ఇంక దేవుడే వద్దనుకునేవాళ్ళు. కొంతమంది అయితే దేవుని గురించి మాట్లాడితే చాలు రయ్యమని లేస్తారు, మాకు తెలుసులే అంటారు. ఎందుకనంటే వారు ఎక్కడో స్ట్రగుల్ అయ్యారు, వారి జీవితంలో ఎక్కడో స్ట్రగుల్ అయ్యారు. అయితే ఇహ సంబంధమైనవి జరగలేనప్పుడే నువ్వు అంత బాధపడితే దేవుడు ఇహ సంబంధమైన వాటిని నీకు ఇవ్వడా? ఇస్తాడు. ఈరోజు కాకపోతే రేపు ఇస్తాడు. కానీ అసలైన విషయానికి దూరం అయిపోతున్నావే నువ్వు, పరలోక సంబంధమైన జీవితానికి దూరం అవుతున్నావు అనేది నీకు గుర్తెరగాల, గుర్తెరిగి దేవుని వైపు తిరగాల. ఎందుకనంటే అదే కాదు జీవితం, ఇక ఇవన్నీ పోయేటివే కానీ నిలబడేది దేవుడు, దేవుని రాజ్యమే నిత్యం నిలిచినని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, ఎప్పుడు స్ట్రగుల్ కావద్దు, ఎప్పుడు ఎలా పడితే అలాగా నిరుత్సాహ చెందద్దు దేవుని మీద. దేవుడు ఉన్నాడు. నీ పరీక్షే నీకేమన్నా నిరీక్షణ, నీకు పరీక్షలోన నిరీక్షణ ఉండాలి, పరీక్ష ఉండాలి, పరీక్షలో నీకు నిరీక్షణ ఉండాలి. ఓర్పు ఉంటే గొప్ప కార్యాలు జరుగుతాయంట. అందుకనే చెడు జరగకుండా, ద్రోహత కార్యాలు జరగకుండా ఓర్పు ఆపును అని రాయబడింది. దేవుడు చెప్పిన మాట నిజం, సత్యం. ఈరోజు ఆదరణ లేకపోతే ఆదరణ కలిగించే దేవుని మాట విను, నీకు ఆయన సహాయం చేస్తాడు. దేవుడు దీవించును గాక.